जो वाँगा। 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 जो तो, जो है तो हजर को पता चलेगा कि इन शहर बजूर के अंदर अंजुमा ने अहले इस जानब से ముష్కరులు జరిపిన మారణ హోమం మారణ హోమానికి ఇక్కడ ఉన్న లో ఉన్న వారు తీవ్రంగా ఖండిస్తూ चारा चर्या भाव उत की, की जाती है कि भी में कोई भी मसला हो हम एक दीदी के साथ उसे हल करें खुशी और गम और हम सब मिले जुले हैं आपका दो जहाँ हजरत मोहम्मद रसोल ने किसी भी मजहब की तारीफ की है जो भी मजहब है

హిందూ ముస్లింకు వేరు చేయడానికి వాళ్ళ కాదు కదా వాళ్ళు పుట్టించిన వాళ్ళ తరం కూడా కాదని నేను ఘటనగా చెప్తున్నాము మేమంతా ఏకతాటిపై ఒక గొలుసు మాదిరిగా ఏదైతే ఐరన్ గొలుసు ఆ గొలుసు మాదిరిగా ఉండి ఆ గొలుసుతోనే వాళ్ళ గురి తీయాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను అయ్యా కేంద్ర ప్రభుత్వం మేలుకొని అక్కడంతా గట్టినిగా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఇలాంటి ఇలాంటి దుశ్చర్యలు పాల్పడిన ఒక అమాయక ఇరవై ఆరు మంది యాత్రికుల పైన జరగడం అమానుషం ఎందుకంటే మంచి అభివృద్ధి చెందుతున్న కాశ్మీర్ని మళ్ళీ వెనుకబాటు చేయాలని అక్కడికి ఎవరు రాకుండా చేయాలని వాళ్ళ కుట్ర పండుతున్నారు మేము చెప్తున్నాం ఒకటే పాకిస్తాన్ వాళ్లకు మీరు ఎన్ని కుట్రలు చెప్పినా ఏం చేసినా ఒక్కసారి మనం ఈ ఇండియా మొత్తం కర్నూలు ఎర్ర చేసిందంటే పాకిస్తాన్ అడ్రస్ ఉండదు పాకిస్తాన్ నామూరు వెళ్ళక చేస్తామని మనం హెచ్చరిస్తున్నాం ఇకనైనా మీరు మేల్కొని ఇలాంటి దుశ్చర్యాలకు దూరం ఉండి మేము హిందూ ముస్లింలకు చేయాలనుకుంటున్నారు అయ్యా మీరు ఒకటే కొనుకుంటారా అయ్యా హిందూ సోదరులారా మీరు పొరపాటు పడాకండి మేము మీరు ఒకటే ఒక చెయ్యి ఆడితే శబ్దం రాదు రెండు చేతులు కొడితే శబ్దం వస్తుందని మీరు గమనించాలి నేను నాకు చెప్తున్న వాట్సాప్లో చాలా మంది కాదు ఇది తప్పిదం అంటున్నారు టెర్రరిస్టులు ఎప్పుడు ముస్లిం కాదు అది మీరు గమనించాలి ఇకనైనా హిందూ ముస్లిం అంతా ఏకతాటికి పోయి వచ్చి కులాల మతాల అతీతంగా పోరాటం చేసి ఎక్కడున్నా కానీ వాళ్ళకి శిక్షించాలని కేంద్ర ప్రభుత్వానికి మరోసారి వినియోగించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై భారత్ ఫస్ట్ ఇక్కడ అందరూ హాజరైన ప్రజలకు ప్రజా నాయకులకు వాళ్ళ అమూల్యమైన సమయాన్ని కేటాయించి శ్రద్ధాంజలికి గడించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు నేను మన ఎక్సైజ్ ప్రొద్దుటూరు అర్పిస్తున్నాము అదే మన జమ్మూ కాశ్మీర్ లో అనంతనాగ్ జిల్లా పెహల్గా మంగళవారం ఇరవై రెండు తారీఖున జరిగిన ఉగ్రదాడిని మాజీ సైనికుల సంఘం ప్రొద్దుటూరు డివిజన్ తీవ్రంగా ఖండిస్తుంది అదే విధంగా ఈరోజు ప్రొద్దుటూరు లో ఈ శబ్దాంజలి ఘటించడము జరుగుతున్నది పొద్దుటూరు పట్టణంలోని అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ ఆధ్వర్యంలో భారతదేశంలోని పహల్గాం టెర్రరిస్టుల దాడిని నిరసిస్తూ ఖండిస్తూ ఈ పొదుడూరు శివాలయం సెంటర్లో మాజీ సైనికుల అసోసియేషన్ వారు హిందూ మతం హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే పద్ధతిలో ఇక్కడ ప్రతి ఒక్కరూ పాల్గొని ఉన్నారు అంజుమాను అహలే ఇస్లాం పిలుపు మేరకు మేము ముఖ్యంగా ఎవరు చెప్పినా ఏమి చెప్పినా భారతీయులమంతా ఒకటే భారతీయులము అంటే మనము అన్నదమ్ములము అనేక మతాలు ఉంటాయి అనేక ఈ సమాజంలో అనేక భాషలు ఉంటాయి వేరు కాదు భారతీయులమంతా ఒకటే అనే నిదానంతో వందల సంవత్సరాల నుంచి వేల సంవత్సరాల నుంచి ఇక్కడ జీవిస్తున్నాం అటువంటి వాటిని దెబ్బతీయాలని ఈ పహల్గామ్ లాంటి ఘటనలు ఈ పహల్గామ్ లో జరిగిన మారణకాండ అభంశుభం తెలియని అమాయకులు టూరిస్టులు కాశ్మీరు అందాలను చూ చూసేదానికి పోయిన వాళ్ళని పొట్టన పెట్టుకున్న ఈ టెర్రరిస్ట్ మూకులను వెంటనే అరెస్ట్ చేయడం కానీ లేకపోతే వాళ్ళను కాల్చివేయటం కానీ వారిపైన తీసుకోవాల్సిన చర్యలు తొందరగా తీసుకోవాలని ఆలస్యం చేయొద్దని చనిపోయిన వారికి మనశ్శాంతి ఉండాలని పొదుటూరు అంజుమనే అల్ ఇస్లాము ఈరోజు పొదుటూరులో ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది మనమందరం కూడా ఇది ఇంతటితో అయిపోలేదు మమ్మల్ని విడగొట్టాలని మన భారతదేశాన్ని భిన్నం చేయాలని భారతదేశం ముందుకు పోకూడదని అభివృద్ధి చెందకూడదని కుట్రలు జరుగుతున్నాయి ఆ పక్క చైనా వాళ్ళైతేనేమి ఈ పక్క పాకిస్తాన్ వాళ్ళైతేనేమి మన చుట్టూ ఉన్న పరాయి దేశస్తులంతా మన పైన కట్టి ఉన్నారు ఇంత పెద్ద భారతదేశము ఇంత ఇన్ని కులాలు ఇన్ని మతాలు ఇన్ని భాషలు ఉన్న భారతదేశము వీళ్ళు ఐకమత్యంగా పనిచేస్తున్నారు భారత రాజ్యాంగ పద్ధతిలో వీళ్ళు బతుకుతున్నారు ఈరోజు చిన్న భిన్నం చేయాలనే ఆలోచనతో కుట్రలు జరుగుతున్నాయి కాబట్టి మనం అంతా హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ అందరము ఒక మాట మీదకి వచ్చి భారతదేశ ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు చేసే చర్యల పైన మనం వాళ్లకు మద్దతు ఇస్తూ ముందుకు పోయే విధంగా మనం పనిచేయాలని చెప్పి ఈ అంజుమన్ అహల్ ఇస్లాం తరఫున జరిగే ర్యాలీ సందర్భంగా మేము అందరికీ తెలియజేసుకుంటూ అంజుమన్ ఇస్లాం వారికి ఇంకొకసారి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం అందరం కూడా భారతీయులము భారతదేశం గొప్పది జయ భారత్ అన్నప్పుడు జై జయ భారత్ అని మీరు అందరూ చెప్పాలని చెప్పి నేను కోరుకుంటాను జై భారత్ జై భారత్ జై భారత్ జై భారత్ హిందూ ముస్లిం హిందూ ముస్లిం టెర్రీస్ అంతం చేయాలి జై హింద్